అందరికీ నమస్కారం. SR real news ఛానల్కి స్వాగతం. ఈరోజు బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి అద్దరిపై శుభవార్త అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా దిగొచ్చిన బంగారం మరియు వెండిధరలు ఈరోజు మరోసారి బంగారం మరియు వెండిధరలు దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఇంత సపోర్ట్గా మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఎనభై ఆరు వేల ఆరు వందల రూపాయల నుండి రెండు వేల ఏడు వందల రూపాయలు తగ్గి ఎనభై మూడు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై ఐదు వేల వంద రూపాయల నుండి ఏడు వందల యాభై రూపాయలు తగ్గి అరవై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఆరు వేల రూపాయల నుండి ఏడు వందల రూపాయలు తగ్గి అరవై ఐదు వేల మూడు వందల రూపాయల వద్ద సేలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై ఒక వేల రెండు వందల రూపాయల నుండి పదకొండు వందల రూపాయలు తగ్గి డెబ్బై వేల వంద రూపాయల వద్ద సేలవుతుంది. చూశారు కదా, బంగారం మరియు వెండిధరలు భారీగా దిగొచ్చాయి. ఇప్పుడు పసిడి కొనుగోలు చేసే వారికి ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఈ విధంగా ప్రతిరోజు గోల్డ్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.